తీపి బోండాలు తయారీ విధానం. గోధుమ పిండితో ఇలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు మనం. ఓకే, 2 కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ 2 కప్స్ షుగర్ యాడ్ చేయాలి, చక్కెర యాడ్ చేయాలి అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరుగు యాడ్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఉప్మా రవ్వ వచ్చేసి 4 స్పూన్లు తీసుకోవాలి. బాగా మిక్స్ చేయాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. మళ్ళీ బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిక్స్ అవుతుంది. తగిన వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా పిసుక్కోవాలి బోండా పిండికి. చూడండి, బాగా మిక్స్ అయిపోయింది. చూడండి, బాగా మిక్స్ అయింది. ఇలా వంటలు చేసుకోవాలి. వంటలు చేసుకొని ఇలా ఆయిల్లో వదిలేయాలి. చూడండి, బాగా అవుతున్నాయి ఎర్రగా. చూడండి, బోండాలు రెడీ అయిపోతున్నాయి. చూడండి, బాగా ఉడుకుతున్నాయి. చూడండి, బోండాలు రెడీ అయిపోతున్నాయి. చూడండి, 2 నిమిషాల్లో తీపి బోండాలు రెడీ అయిపోతాయి. చూడండి, బోండాలు రెడీ అయిపోయాయి.
పెద్దగా.
చూడండి, బోండాలు రెడీ అయిపోయాయి. చూడండి బోండాలు.
చూడండి, బోండా రెడీ అయిపోయింది. ఇలా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవాలి. చూడండి, తీపి బోండా రెడీ అయిపోయింది. చూడండి, తీపి బోండాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం. చూడండి, పొగలు వస్తుంది. టేస్ట్ ఎలా ఉందో చెప్పగలరా? Please subscribe.